ప్రస్తుతం మనతో పాటు ఎమ్మెల్సీ Panchumarti Anuradha ఉన్నారు, మాట్లాడదాం. మేడం, నిన్న ఏదైతే అదానీ స్కామ్ కోసం పెద్ద ఎత్తున చర్చ జరుగుతుందో జగన్మోహన్ రెడ్డికి ముడుపులు అందాయని చెప్పి, దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఇందులో ఎటువంటి అవకతవకలు జరగలేదు, కావాలనే నా మీద ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఇది ఏదైతే ఒప్పందం జరిగిందో ఈ ఒప్పందం జరగడం వల్ల రాష్ట్రానికి చాలా డబ్బులు ఆదా అయింది అయితే చెప్తున్నారు. అలానే ఎట్లాంటి ఒప్పందం చేసుకున్నందుకు తనకు సన్మానం చేయాలి, సాలువా కప్పాలని చెప్పి అయితే ఆయన అంటున్నారు. ఎలా చూస్తారు ఈ అంశాన్ని?
చాలా దారుణం. నిజంగా అతనికి మైండ్ బ్లాక్ అయిందని క్లియర్గా అర్థమవుతా ఉంది. నువ్వు చేసిన ఒప్పందాలు కరెక్ట్ అయితే తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు ఎందుకు పెంచావు? ఎవరైతే కన్సర్న్డ్ మీ వైసీపీ మినిస్టర్ ఉన్నాడో నన్ను అర్ధరాత్రి ఒంటి గంటకు పిలిచి నా చేత సంతకాలు చేయించారు, నాకేం తెలీదు అని చెప్పి ఆయన ఎందుకు మాట్లాడతారు? పైగా ప్రతిదానికి సన్మానాలు చేయాలంటున్నారు. దేనికి సన్మానాలు చేయాలి? విద్యుత్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచినందుకు సన్మానాలు చేయాలా? అమరావతిని నాశనం చేసినందుకు సన్మానం చేయాలా? అమరావతి ఉద్యమంలో ఆడవాళ్ళందరినీ తీసుకెళ్లి జైల్లో పెట్టి నైట్ టైం పెట్టి హింసించినందుకు మీకు సన్మానం చేయాలా? ముప్పై వేల మంది ఆడవాళ్ళు ఆంధ్రప్రదేశ్లో మీ హయాంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కిడ్నాప్ అయ్యారు. వాళ్ళందరూ ఏమయ్యారో కూడా తెలీదు అని రాజ్యసభలో సంబంధిత కేంద్ర మంత్రి చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఇంతమంది మిస్సింగ్ అయ్యారు అని చెప్పి. మిస్ అయిన తర్వాత ఒక్క మా ఒక కనీసం మీరు ఎక్కడ ఒక్కళ్ళని కూడా తిరిగి తీసుకొచ్చింది లేదు. దానికి మీకు సన్మానం చేయాలా? లోకల్ బాడీస్లో బీసీలకి పదహారు వేల మంది పైకి పై మందికి లీడర్స్ కాకుండా మరి రిజర్వేషన్ ట్వంటీ ఫోర్ పర్సెంట్కి తగ్గించేసినందుకు మీకు సన్మానం చేయాలా? బీసీ ఎస్సీ ఎస్టీలకి సంబంధించిన అసైన్ భూములు పద్నాలుగు లక్షల ఎకరాలు మీ హయాంలో మీ వాళ్ళు అందరూ కాజేశారు, దానికి సన్మానం చేయాలా? ఒక దళిత యువకుని చంపేసి నీ ఎమ్మెల్సీ అనంతబాబు డోర్ డెలివరీ చేస్తే నువ్వు ఇంకా వాడి పక్కన కూర్చొని ఫోటోలు దిగుతా ఉన్నావు, దానికి నీకు సన్మానం చేయాలా? అట్లాగే ఒక బీసీకి సంబంధించిన యువతి రేపల్లెలో నీకు సంబంధించిన నీ వాళ్ళు సంబంధించిన వాళ్ళు ఆ అమ్మాయిని మా అక్కని ఎందుకు మీరు హెరాస్ చేస్తున్నారు అని చెప్పి అడిగినందుకు ఆ పిల్లోడి నోట్లో గుడ్డలు కుక్కి అన అమర్నాథ్ గుడ్డలు కుక్కి ఆ అబ్బాయిని తెల్లారుజామున ట్యూషన్కి వెళ్తుంటే చంపేస్తే కేసు లేకుండా చూసావు, దానికి సన్మానం చేయాలా? పోలవరం ఎంతమందికి కొన్ని లక్షల ఎకరాలకి సాగునీరు, వందల గ్రామాలకి తాగునీరు, అదేవిధంగా ఉత్తరాంధ్ర లాంటి ఏరియాస్కి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి twenty percent of the water అందించే పోలవరాన్ని చంద్రబాబు గారు డెబ్బై రెండు శాతం పూర్తి చేస్తే దాన్ని మళ్ళీ మొదటికి తీసుకొచ్చినందుకు నీకు సన్మానం చేయాలా? దేనికి సన్మానం చేయాలి నీకు? దేనికి సన్మానం? నీకు ఆల్రెడీ ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా నీకు ఆల్రెడీ సన్మానం చేశారు. ఆ సన్మానంతో సరిపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి.